ప్రమాణాలు లేని కాలేజీల మూసివేతకు వెనకాడం, నాణ్యమైన విద్యను అందించడంలో కాలేజీలు విఫలం, స్కిల్ లేకుండా డిగ్రీ పట్టాలతో రోడ్డెక్కుతున్న విద్యార్థులు. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు కొన్ని హాస్టల్స్ అయితే గవర్నమెంట్ నుంచి ఏదో పర్మిషన్లు తెచ్చుకోవడం, అధికారులకు మామూలు ఇవ్వడం, కానీ ఉన్నటువంటి కాలేజీలలో మినిమం ఫెసిలిటీస్ లేనటువంటి కాలేజీలు ఎన్నో ఉన్నాయి, టీచింగ్ ఫెసిలిటీ లేనటువంటి కాలేజీలు ఉన్నాయి. విద్యార్థులు ఆగమాగమైపోతున్నారు. ప్రైవేట్ కాలేజీలలో కొంచెం ఏదో గ్రామీణ స్థాయిలలో ఆ విధమైనటువంటి కాలేజీలు ఏర్పాటు చేయడంలో అధికారుల మామూలు మత్తులో మునిగిపోవడంతో ఈనాడు ఏ ఫెసిలిటీ లేని విధంగా మరి కాలేజీలకు పర్మిషన్ ఎట్లా వస్తుంది? ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, మినిమం బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉండయి, టీచింగ్ ఫెసిలిటీస్ ఉండయి. ఈనాడు ఖచ్చితంగా గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కాలేజీలలో కూడా ఉండాల్సిందే. సో ఏ విధమైనటువంటి ఎడ్యుకేషన్ సరిగ్గా లేకుండా పర్మిషన్స్ ఎట్లా వస్తున్నాయి కాలేజీలకి? డబ్బులు పెడితే కదా ఎవరైనా కాలేజ్ పెట్టుకుంటారు, ఆ విద్యార్థుల జీవితాలు నాశనం అయితే ఖచ్చితంగా అలాంటి కాలేజీలను తొలగించాలి. మేము కూడా మీకు ఎన్ని కాలేజీలు ఉన్నాయో మేము కూడా సెర్చ్ చేసి పంపిస్తాం. ఖచ్చితంగా మీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ద్వారా వెరిఫికేషన్ చేసి వాటిని క్యాన్సిల్ చేయాలి. విద్యార్థుల జీవితాలను కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. గంజాయి స్కిల్ లేకుండా డిగ్రీ పట్టాలతో రోడ్డు ఎక్కుతున్న విద్యార్థులు, గంజాయికి బానిసలుగా పెడ్లర్స్ గా మారుతున్న యువత, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోసం ప్రభుత్వం కృషి. బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రామ్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. నాణ్యత లేని విద్యను బోధించే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపులు రద్దు చేయడంలో ఇంజనీరింగ్ కాలేజీలే కాదు రేవంత్ రెడ్డి గారు, ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఇంజనీర్ అయ్యేదాకా ఈ ఇంటర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలో చక్కగా చదవకపోతే ఇంజనీరింగ్ కాలేజీల దాకా ఎట్లా పోతారు? ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇంటర్ బేసిక్ నుంచే వాళ్ళు ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళలో కూడా అదే విధంగా ఉంది, బేసిక్ నుంచి కూడా మంచి విద్యను అందించేటటువంటి స్కూళ్ళని కాలేజీలను మీరు ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు ఫీజులు కూడా నడుస్తూ ఉన్నాయి ప్రైవేట్ విద్యా సంస్థలు, దాని మీద కూడా మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మీరు కార్పొరేట్ స్కూళ్ళని ఎంకరేజ్ చేస్తే సామాన్య ప్రజలు, నిరుపేదలు ఎట్లా చదువుకుంటారు? గవర్నమెంట్ స్కూల్లో వసతులు సరిగ్గా ఉండవు, ఉన్నటువంటి కార్పొరేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టలేరు. నాణ్యత లేని విద్యను బోధించే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపును రద్దు చేయడంలో వెనుకాడబోమని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఇంజనీరింగ్ పట్టభద్రులకు సబ్జెక్టుపై కనీస పరిజ్ఞానం కూడా లేకుండా పట్టా పుచ్చుకొని వస్తున్నారని అన్నారు. ఇలాంటి వారికి ఉద్యోగాలు దొరకడం లేదన్నారు. స్కిల్స్ లేకుండా వస్తున్న విద్యార్థుల కారణంగా వారు ఎక్కడ రాణించలేకపోతున్నారని అన్నారు. అందుకే యువతకు స్కిల్స్ నేర్పే క్రమంలో స్కిల్ వర్సిటీని ప్రారంభించామని అన్నారు. దీనిని మహీంద్రా కంపెనీ చైర్మన్ ఆనంద్ మహీంద్రా అధినేతగా ఉంటారని అన్నారు. తెలంగాణ అభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలన్నదే తమ లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మాసబ్ ట్యాంక్ లో బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించిన ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఖచ్చితంగా విద్యార్థులు మీరు కూడా మీ కాలేజీలో సరైనటువంటి టీచింగ్ లేకపోతే కనుక ఈనాడు mandal education officer, district education officer, MEO గారు, డిఈఓ గారు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మీరు కంప్లైంట్ చేయొచ్చు.